సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము ఐదవ అధ్యాయము దాము అన్నా కాసార్ సట్టా వ్యాపారము మామిడి పండ్ల లీల భగవతవతారమును పరబ్రహ్మ స్వరూపుడును మహాయోగీశ్వరుడును కరుణాసాగరుడును అగు శ్రీ సాయినాథుకు సాష్టాంగ నమస్కారములు వనర్చి ఈ అధ్యాయమును ప్రారంభించడం యోగి చూడామణి శ్రీ సాయినాథ మహారాజుకు జయముగు గాక సమస్త శుభములకు నిలయము మన ఆత్మారాముడు భక్తుల పాలిట ఆశ్రయదాతాయగు సాయికి జయమగుగాక జీవితాశయమును పరమావతిని కాంచిన బాబాకు ప్రణామములు సాయిబాబా ఎల్లప్పుడూ కరుణాపూర్ణుడు మనకు కావలసినది వారి ఎందు మనపూర్వకమైన భక్తి భక్తునకు స్థిరమైన నమ్మకము పూర్ణ భక్తి ఉన్నప్పుడు వాని కోరికలన్నీ శీఘ్రముగా నెరవేరును హేమాట్ పంతు మనస్సునందు బాబా జీవిత లీలలను కోరిక జనించగనే బాబా వెంటనే అతనిచే వ్రాయించాను సంగ్రహముగా సంగతులను వ్రాసుకునమని బాబా ఆజ్ఞ ఇచ్చిన వెంటనే హేమాట్ పంతుకు ప్రేరణ కలిగి గ్రంథలచరుకు కావలసిన బుద్ధి శక్తి ధైర్యము కలిగి దానిని ముగించాను దానిని యోగ్యత మొదట అతనికి లేకుండెను కానీ బాబా దయాపూరితముగా ఆశీర్వచనముచే దానిని అతడు పూర్తి చేయగలిగాను ఈ విధముగా సచ్చరిత్ర సిద్ధమైనది అది ఒక చంద్రకాంత మణి వంటిది దాని నుండి సాయి లీలలు అను అమృతము స్రవించును దానిని చదువురులు మనసారా త్రాగవచ్చును భక్తునకు సాయి ఎందు పరిపూర్ణమైన హృదయపూర్వకముకు భక్తి కలిగినప్పుడు దుఃఖముల నుండి అపాయముల నుండి బాబా కాపాడి రక్షించుచుండెను వాని యోగక్షేమములు బాబా చూచుచుండెను అహ్మద్ నగర్ నివాసియగు దామోదర్ సావల్ రామ్ రాసనే కాసార్ ఉరఫ్ దాము అన్న కథ పైన పేర్కొనిన వాక్యమునకు ఉదాహరణముగా దిగువనివ్వబడినది దాము అన్న ఆరవ అధ్యాయములో శ్రీరామనవమి ఉత్సవ సందర్భమున ఇతని గూర్చి చెప్పితిమి చదువురులు దానిని జ్ఞప్తి అందించుకునియే ఇందురు అతడు పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరమున శ్రీరామనవమి నాడు ఉరుసు ఉత్సవము ప్రారంభించినప్పుడు షిరిడీకి పోయెను అప్పటి నుండి ఇప్పటి వరకు అలంకరించిన పతాకం ఒకటి కానుకగా ఇచ్చుచున్నాడు అధీనుంగాక ఉత్సవమునకు వచ్చు బీదలకు అన్నదానము చేయుచున్నాడు అతని జట్టి వ్యాపారముడు ప్రతి బొంబాయి స్నేహితుడొకడు దాము అన్నాకు ప్రతిలో జట్టి వ్యాపారము చేసి భాగస్వామిగా సుమారు రెండు లక్షల రూపాయలు లాభము సంపాదించవలనని వ్రాశాను వ్యాపారము లాభకరమైనదనియు ఎంతమాత్రము ప్రమాదకరము కాదనియు కనుక అవకాశము పోగొట్టుకునవలదనియు అతడు వ్రాశాను దాము అన్నా ఆ బేరము చేయుటయా మానుటయా అను ఆందోళనలో పడెను జట్టి వ్యాపారమును చేయుటకు వెంటనే నిశ్చయించుకుని లేకుండెను దాని గురించి బాగుగా ఆలోచించి తాను బాబా భక్తుడొకటిచే శ్యామాకొక జాబు సవివరముగా వ్రాసి బాబాను అడిగి వారి సలహాను నేను ఆ మరుసటి దినము ఆ ఉత్తరము శ్యామాకు ముట్టాను శ్యామ దానిని తీసుకుని మసీదుకు పోయెను బాబా ముందర పెట్టాను బాబా ఆ కాగితమేమని అడిగాను సమాచారం ఏమనేను శ్యామ అహ్మద్ నగర్ నుండి దాము అన్న ఏదో కనుగొనుటకు వ్రాసినాడా నేను బాబా ఇట్లా నేను ఏమి వ్రాయిచున్నాడు ఏమి ఎత్తువేయిచున్నాడు భగవంతుడిచ్చిన దానితో సంతుష్టి చెందక ఆకాశమునకు ఎగురు ప్రయత్నించుచున్నట్లున్నది వారి ఉత్తరము చదువు బాబా చెప్పినదే ఉత్తరములో గల సమాచారమని శ్యామ దేవా నీవిక్కడ ప్రశాంతముగా కూర్చొని భక్తులను ఆందోళన పాలు చేసేదెవు వారు యాకులగుటతో వారిని గీడ్చుకుని వచ్చేదవు కొందరిని ప్రత్యక్షముగాను కొందరిని లేఖల రూపముగాను తెచ్చేదవు ఉత్తరములోని సంగతులు తెలిసి నన్నేలా చదవమని బలవంత పెట్టుచున్నావు అనేను బాబా ఓ శ్యామ దయచేసి చదువు నా నోటికి వచ్చినది నేను మాట్లాడేదేను నన్ను విశ్వసించువారెవ్వరు అనెను అప్పుడు శ్యామ ఉత్తరమును చదివాను బాబా జాగ్రత్తగా విని కనికరముతో నిట్లనెను సేటుకు పిచ్చి ఎత్తినది అతని గృహమందు ఏ లోటు లేదని వ్రాయిము తనకున్న సగము రొట్టెతో సంతుష్టి చెందమని వ్రాయిము లక్షలార్జించుటకు ఆయాస పడవద్దని చెప్పుము శ్యామ జవాబు పంపెను దాని కొరకు ఆతురతతో దాము అన్న కనిపెట్టుకునియుండెను జాబు చదువుకొని అతడు తన ఆశయంతయు అడియాశ అయినదనుకునేను కాని స్వయముగా వచ్చి మాట్లాడుటకు ఉత్తరము వ్రాయుటకు భేదము కలదని శ్యామ వ్రాయుటిచే తానే స్వయముగా సిరిడీ వెళ్ళి బాబాతో స్వయముగా మాట్లాడవలనని అనుకునేను అందుచే శిరిడీకి వెళ్ళెను బాబాకు నమస్కరించాను బాబా పాదములు ఒత్తుచూ కూర్చుండెను అతనికి బాబాను బహిరంగముగా జట్టి వ్యాపారము గూర్చి అడుగుటకు ధైర్యము చాలకుండెను బాబా సహాయపడినచో వ్యాపారములో కొంత లాభము బాబాకిచ్చినచో బాగుండుననుకునేను ఇట్లు రహస్యముగా దాము అన్న తన మనస్సును అనుకోనేను బాబాకు తెలియనిదేమీ లేదు అరచేతనున్న ఉసిరికాయ వలె భూత భవిష్యత్ వర్తమానములు కూడా బాబా తెలిసినవారు బిడ్డకు తీపి వస్తువులు కావలేను కాని తల్లి చేదు ఇచ్చును తీపి వస్తువులు ఆరోగ్యమును చెరుచును చేదుమాత్రలు ఆరోగ్యమును వృద్ధి చేయును తల్లి తన బిడ్డ యొక్క మేరును కాంక్షించి బుజ్జగించి చేదు మాత్రలే ఇచ్చును బాబా దైగల తల్లి వంటివారు తన భక్తుల భవిష్యత్ వర్తమానముల లాభములు గుర్చి బాగుగా తెలిసినవారు దాము అన్న మనస్సును కనిపెట్టి బాబా ఇట్లా నేను ప్రపంచ విషయములలో తగులుకొనుటకు నాకిష్టము లేదు బాబా యొక్క అసమ్మతి గ్రహించి దాము అన్న ఆ పనిని మానుకొనేను ధాన్యముల బేరం పిమ్మట దాము అన్న ధాన్యము వ్యాపారము చేయి తలపెట్టాను ఈ ఆలోచన కూడా బాబా గ్రహించి నీవు ఐదు షేర్ల చొప్పున కొని ఏడు షేర్ల చొప్పున అమ్మవలసి వచ్చును కనుక ఈ వ్యాపారము కూడా మానుకును కొన్నాళ్ల వరకు ధాన్యము ధర హెచ్చుగానే ఉండెను కానీ ఒక మాసము రెండు మాసములు వర్షములు విశేషముగా కురిశాను ధరలు హఠాత్తుగా పడిపోయాను ధాన్యములు నిలువ చేసిన వారెల్లా నష్టపడిరి ఈ దురదృష్టము నుండి దాము అన్నా కాపాడబడెను ప్రతి జట్టి వ్యాపారము కూడా కూలిపోయాను ఆ దళారి ఇంకొక వర్తకుని సహాయముతో వ్యాపారము చేశాను మదుపు పెట్టిన వారికి గొప్ప నష్టము వచ్చెను బాబా తనను రెండుసార్లు గొప్ప నష్టముల నుండి తప్పించనని దాము అన్నాకు ఎందుగల నమ్మకం హెచ్చను బాబా మహాసమాధి వరకు వారికి నిజమైన భక్తుడిగా నుండెను వారి మహాసమాధి విమ్మట కూడా ఇప్పటి వరకు భక్తితో ఉన్నాడు ఆమ్రలీల మామిడి పండ్ల చమత్కారం ఒకనాడు మూడు వందల మామిడి పండ్లు పార్శులు వచ్చెను రాలేయను మామలతాదారు గోవా నుంచి శ్యామా పేరున ఆ పండ్లను బాబాకు పంపాను అది తెరిచినప్పటికీ పండ్ల నీవు బాగానే ఉండెను అది శ్యామ స్వాధీనములో పెట్టేది అందులో నాలుగు పండ్లు మాత్రమే బాబా కొలంబాలో పెట్టెను బాబా ఈ నాలుగు దాము అన్నాకు అవి అక్కడనే ఉండవలను అనెను దాము అన్నాకు ఇద్దరు భార్యలు కలరు కానీ అతనికి సంతానము లేకుండాను అనేక జ్యోతిష్యులను సంప్రదించాను అతను కూడా జ్యోతిష్యమును కొంతవరకు చదివాను తన జాతకములో దుష్టగ్రహ ప్రభావం ఉండటచే అతనికి సంతానము కలుగున అవకాశము లేదనుకునేను కానీ అతనికి బాబాయందు మిక్కిలి నమ్మకము గలదు మామిడి పండ్లు అందిన రెండు గంటలకు అతడు సిరిడీకి చేరి బాబాకు నమస్కరించుటకు పోగా బాబా ఇట్లా నేను అందరూ మామిడి పండ్ల వైపు చూచుతున్నారు కాని అవి దాము కుంచినవి కావున అవి దామ్యా తిని చావగలను దాము ఈ మాటలు విని భయపడెను కాని మహర్షాపతి దానినిట్లు సమర్థించాను చావమనున్నది అహంకారమును దానిని బాబా ముందు చంపుట ఒక ఆశీర్వాదము బాబా అతనితో ఇట్లనియను నీవు తినవద్దు నీ చిన్న భార్య ఈ ఆమ్రలీల ఆమెకు నలుగురు కొడుకులను నలుగురు కుమార్తెలను ప్రసాదించను దాము ఆ ప్రకారమే చేశాను కొంతకాలమునకు బాబా మాటలు నిజమాయను జ్యోతిష్కుని మాటలు ఉత్తవాయ్యను బాబా మాటలు వారి సమాధికి పూర్వమే గాక ఇప్పుడు కూడా వారి మహాత్మయమును స్థాపించుచున్నవి బాబా ఇట్లా నేను సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా యువకులు మాట్లాడును అవి మీకు ధైర్యమును విశ్వాసమును కల్పించు మన పూర్వకముగా నన్ను శరణజుచ్చిన వారితో నా సమాధి కూడా మాట్లాడును వారి వెన్నింటి కథలును నేను మీ వద్ద ఉండనేమో అని మీరు ఆందోళన పడవద్దు నా ఎముకులు మాట్లాడుతూ మీ క్షేమమును కనుగొనుతుండడు ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి అందించుకును నాయండి మనపూర్వకముగను హృదయపూర్వకముగను నమ్మకమంచుడు అప్పుడే మీరు మిక్కిలి మేలు పొందిదారు హేమాడ్ పంతు ఈ అధ్యాయమును ఒక ప్రార్థనతో ముగించుచున్నాడు ప్రార్థన ఓ సాయి సద్గురు భక్తుల కోరికలు నెరవేర్చు కల్పవృక్షమా మీ పాదముల మేమెన్నటికీ మరువకుందుముగాక మీ పాదములనెప్పుడూ చూచుచుండెదుముగాక ఈ సంసారమును చావు పుట్టుకలచే మిక్కిలి బాధపడుచుంటిమి ఈ చావు పుట్టుకల నుంచి మమ్ము తప్పింపుము మా ఇంద్రియములు విషయములపై పోనీయకుండా అడ్డుకును మా దృష్టిని లోపలకు మరల్చి ఆత్మతో ముఖాముఖి చేయుము ఇంద్రియములు మనస్సు బయటికి పోవు నైజము నాపనంత వరకు ఆత్మసాక్షాత్కారమునకు అవకాశము లేదు అంచకాలమున కొడుకుగాని భార్యగాని గాని ఉపయోగపడరు నీవే మాకు ఆనందమునూ మోక్షమును కలుగు చేయువాడవు వివాదములందు దుర్మార్గపు పనులందు మాకు గల ఆసక్తిని పూర్తిగా నశింపజేయుము నీ నామస్మరణము చేయుటకు ఉత్సాహించుగాక మా ఆలోచనలను అవి మంచివే ఎగుగాక చెడ్డవే ఎగుగాక తరిమివేయు మా గృహములను శరీరమును మరచునట్లు చేయుము మా అహంకారమును నిర్మూలింపు నీ నామమే ఎల్లప్పుడూ జ్ఞప్తియందుండునట్లు చేయుము తక్కిన వస్తువులన్నిటినీ మరచునట్లు చేయుము మనశ్చాంచల్యమును తీసివేయుము దానిని స్థిరముగా నీవు మమ్ములను గట్టిగా ఉంచినచో ఆ అజ్ఞానాధకారము నిష్క్రమించను నీ మేము మమ్ములను నిద్ర నుండి నీ లీలామృతము త్రాగు భాగ్యము నీ కటాక్షము చేతను గత జన్మలలో మేము చేసిన పుణ్యము వలనను కలిగినది దాము అన్న ఇచ్చిన వాంగ్మూలము ఈ సందర్భమును గమనింపదగినది ఒకనాడు అనేక మందితో నేను కూడా బాబా పాదముల వద్ద కూర్చుని ఉన్నప్పుడు నా మనస్సున రెండు సంశయములు కలిగెను ఆ రెంటికి బాబా ఇట్లు జవాబిచ్చాను సాయిబాబా వద్ద అనేక మంది గుమ్ముకూడుచున్నారు వారందరూ బాబా వలన మేలు పొందెదరా దీనికి బాబా ఇట్లు జవాబిచ్చాను మామిడి చెట్ల వైపు పూత పూసినప్పుడు చూడము పువ్వులన్నీ పండ్లు అయినచో ఎంత మంచి పట్టయగును కాని అట్లు జరుగునా పువ్వుగానే చాలా మట్టుకు రాలిపోవును గాలికి కొన్ని పిందెలు రాలిపోవును కొన్ని మాత్రమే మిగులును ఇది నా గురించి అడిగినది బాబా భౌతిక శరీరము విడిచిన పిమ్మట నా జీవితం అనే ఓడ ఎట్లు నడపగలను అది ఎటో పోవునా అయినచో నా గతి ఏమి దీనికి బాబా జవాబిట్లిచ్చాను ఎక్కడైనను ఎప్పుడైనను నా గురించి చింతించినచో నేను అక్కడనే ఉండేదను పంతొమ్మిది వందల పద్దెనిమిదికి ముందు వారి వాగ్దానము ప్రకారము వారు నెరవేర్చుచుండెరి పంతొమ్మిది వందల పద్దెనిమిది తర్వాత కూడా నెరవేర్చుచున్నారు ఇప్పటికీ నాతోనే ఉన్నారు ఇప్పటికీ నాకు దారి చూపుచున్నారు ఇది పంతొమ్మిది వందల పది పదకొండు కాలములలో జరిగెను నా సోదరులు వేరుపడిరి నా సోదరి కాలధర్మమునందెను దొంగతనము జరిగెను పోలీసు విచారణ జరిగెను ఇవన్నీ నన్ను కల్లోలపరిచినవి నా సోదరి చనిపోగా నా మనస్సు వికలమయ్యాను నేను జీవితమును సుఖములను లక్ష్యపెట్టలేదు నేను బాబా వద్దకు పోగా వారు ఉపదేశముతో శాంతింపజేసి అప్పా కులకర్ని ఇంటిలో బొబ్బట్లతో విందుగావించిరి నా నుదుట చందనము పూసేరి నా ఇంటిలో దొంగతనము జరిగినది నాకు ముప్పది సంవత్సరముల నుండి ఒక స్నేహితుడుండెను అతడు నా భార్య యొక్క నగలిపెట్టి దొంగిలించాను అందులో శుభమగు నాశిగా భరణము ఉండెను బాబా ఫోటో ముందు ఏడ్చి తిని ఆ మరుసటి దినమే ఆ మనిషి నగలపెట్టిన తిరిగి ఇచ్చివేసి క్షమాపణ కోరిన శ్రీ సాయినాథాయ నమ ఇరువదైదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు